ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తదో జయం ముదీరయేత్. శృణ్వతాం స్వకదాః కృష్ణః పుణ్యశ్రవణకీర్తనః హృది అంతస్థ హి అభద్రాణి విధునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమశ్లోకే భక్తిర్భవతి నైష్టికీం. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయేతి గిరిం యత్కృపతం అహం వందే శ్రీగురుం దినతారణం. పరమానందం మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరి ఓం తత్సత్. హరే కృష్ణ. ఈరోజు మనము కామికా ఏకాదశి గురించి తెలుసుకుంటున్నాము. ఈ కామికా ఏకాదశి గురించి బ్రహ్మ వైవర్త పురాణంలో బ్రహ్మ నారద మహర్షికి తెలియజేశారనమాట. ఇక ఈ కామికా ఏకాదశి అనేది మనకు శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అమావాస్యకు 11వ రోజున వచ్చేటువంటిదే ఈ కామిక ఏకాదశి. కామిక అంటే ఏమిటి అంటే మన మనో కోరికలు, మనకి ఏవి కోరుకున్నా కానీ అవి నెరవేరేటువంటి వ్రతం చేసి మనము కోరినప్పుడు ఆ యొక్క కోరికలు నెరవేరేదే కామిక అని అర్థం అనమాట. అలాంటి ఆ కామిక ఏకాదశిని నార్మల్గా అందరూ కూడా ఏ Ekadashi అయినా కానీ మనము ప్రతి ఒక్క ఏకాదశిలో భగవంతునికి మనము ఉపవాసం ఉండి చేరువగా ఉంటాం కాబట్టి అన్ని ఏకాదశులు ఒక్కటే. కానీ ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. ఇక ఈ ఏకాదశికి ప్రత్యేకత ఏమిటి అంటే శయన ఏకాదశిలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారు. ఆ యోగ నిద్ర తరువాత అంటే యోగ నిద్ర ఆయన ఉన్నప్పుడు ఫస్ట్ టైం వచ్చేటువంటి ఏకాదశే ఈ కామిక ఏకాదశి. ఈ కామికా ఏకాదశి ఎంతటి విశిష్టత కలిగినది అంటే ఈ కామికా ఏకాదశి గురించి యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవానుణ్ణి అడిగారనమాట. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా బ్రహ్మ నారద మహర్షికి తెలిపిన విధానాన్ని యుధిష్ఠిర మహారాజుకు తెలియజేశారు. అంటే ఈ కామికా ఏకాదశి అనేది ఏమిటి అంటే ఎలాంటి పాపకర్మలైన అంతర్గతాలలో ఉన్నటువంటి ఎలాంటి కల్మషాలనైనా కూడా ఆ రోజు మనము వ్రతము ఉండడం వల్ల వాటిని అన్నింటినీ కూడా మనము క్షమించబడతామన్నమాట. అలాగని మనము ఉద్దేశపూర్వకంగా అపరాధాలు చేస్తూ ఈ Ekadashi ఉన్నా మనకు క్షమించబడతాము అని అనుకోవడము కాదు. తెలుసో తెలియకనో చేసినటువంటి ఆ తప్పుల నుంచి మనము ఈ యొక్క ఏకాదశిని పాటించడం వల్ల మనము ముక్తులవుతామన్నమాట. ఇక ఈ Ekadashi యొక్క విశిష్టత ఎంత ముఖ్యము అంటే, మనకు ఈ యొక్క కామిక ఏకాదశి గురించి ఎవరైతే వింటారో, శ్రవణం చేస్తారో, కీర్తిస్తారో అలాంటి వాళ్ళందరూ కూడా అశ్వమేధ యాగము చేసినప్పుడు ఎంత ఫలాన్ని పొందుతారో అంతటి ఫలితాన్ని పొందుతారట. మనకు తెలుసు, అశ్వమేధ యాగాన్ని ఎంతోమంది రాజులు చేసేవారు. యుధిష్ఠిర మహారాజు చేశారు, పృథ్ మహారాజు చేశారు, తర్వాత పృథు మహారాజు ఆయన చేశారు, పరీక్షిత్ మహారాజు చేశారు. వీరందరూ కూడా అలాంటి అశ్వమేధ యాగాలను చేసి ఆ యొక్క యాగ ఫలితాన్ని పొందారు. మరి రాజులు వాళ్ళందరూ ఆయా యుగాల ధర్మాలను బట్టి అశ్వమేధ యాగాలను చేశారు. మనము కలియుగంలో అలాంటి యాగాలను చేయడానికి కుదురుతుందా? కాబట్టి అలాంటి ఫలితాన్ని పొందాలి అంటే తప్పకుండా ఈ విధంగా కామికా ఏకాదశిని ఆ రోజు శుచిగా భగవంతుణ్ణి నిరంతరం స్మరణ చేస్తూ కీర్తిస్తూ ఆ రోజంతా ఉపవాసం ఉండడం వలన మనకి అంతటి ఫలితాన్ని మనము పొందవచ్చు అని చెప్తున్నారు. అంటే ఎందుకు అంటే మనకి శ్రీ మహావిష్ణువు చతుర్భుజుడై మనం చూస్తున్నాం చూడండి, ఎంత మహావిష్ణువు అలాగ చతుర్భుజుడై శంఖ చక్ర గద పద్మాధారుడై ఉంటారు. అలాంటి భగవంతుణ్ణి ఆ కామికా ఏకాదశి రోజున మనం కీర్తించడం వలన, స్మరించడం వలన అంతటి గొప్ప ఫలితాన్ని మనము పొందుతాము అని ఒక ఇదిగా చెప్తున్నారు. ఇక రెండవ విషయానికి వస్తాము. ఎన్నో పుణ్యతీర్థాలు ఉన్నాయి కదా. అలాంటి పుణ్యతీర్థాల్లో మనము ప్రతిసారి వెళ్ళి అన్ని పుణ్యతీర్థాల్లో స్నానం ఆచరించడం అనేది చాలా కష్టము. కాబట్టి ఎవరైతే అలాగా గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి, తుంగభద్ర, ఎన్నో సరస్వతి నది, ఇలాగ అన్ని నదుల్లో మనము ఇంకా కాశీ అలాంటి ప్రాంతాలు కూడా వెళ్ళి మనం ఆ పుణ్య నదుల్లో స్నానాలు చేస్తాం. అలాగా వెళ్ళలేని వారు కూడా ఇలాంటి ఈ కామికా ఏకాదశిని కానీ పాటించినట్లయితే తప్పకుండా అనుసరించినట్లయితే తప్పకుండా అన్ని నదులలో మనము స్నానమాచరిస్తే ఎంతటి పుణ్య ఫలితాలను పొందుతామో అంతటి పుణ్యంని పొందవచ్చు అన్నమాట. ఇక అంతేకాదు, మనము ఆ తీర్థయాత్రల్లో కూడా చాలా దూర ప్రదేశాల్లో ఉన్నాయనుకోండి, అలాంటి తీర్థయాత్రలకు వెళ్ళడానికి కూడా కష్టపడతాము. ఇప్పుడు కేదార్నాథ్ అంతా ఎంత ప్రదేశం చాలా దూరంగా ఉంటుంది కదా, దానికి వెళ్ళాలి అంటే కూడా అందరికీ వారి యొక్క వయస్సు కానీ లేకపోతే ఆరోగ్యం కానీ అవన్నీ సహకరించాలి అంత ప్రదేశాలకు వెళ్ళాలంటే. అలాగే కేదార్నాథ్ అలాంటి ముఖ్యమైన ఆ తీర్థయాత్రలన్నీ కూడా అలాంటి ప్రదేశాలంతటిని కూడా దర్శించినంత భాగ్యము ఈ కామికా ఏకాదశిని పాటించడం వలన అని చెప్తున్నారు. ఇక కురుక్షేత్రం యుద్ధం జరిగినప్పుడు తరువాత ఒకసారి ద్వారకాలో కృష్ణ భగవానుడు రాజుగా పరిపాలన చేస్తూ ఒక సూర్యగ్రహణం రోజున ఆ కురుక్షేత్ర దగ్గరికి వచ్చి అక్కడ నది, అప్పుడు సరస్వతీ నది ప్రవహించేది కురుక్షేత్రం తీరంలో. ఆ సరస్వతీ నది ఏమిటి, శ్రీ వ్యాస మహర్షి గణేశుడు ఇద్దరు కూడా ఆ ఒక గుహలో ఉండి మహాభారతాన్ని వ్యాస మహర్షి చెప్తూ ఉండగా గణేశుడు లిఖిస్తున్నారు. అలాగ చెప్తూ ఉన్న సమయంలో సరస్వతి పరవళ్ళు తొక్కుతూ శబ్దం చేస్తూ ప్రవహిస్తున్నారు. అలాంటి సమయము వ్యాస మహర్షి బయటకు వచ్చి, మేము చాలా ముఖ్యమైన కార్యార్థమై మహాభారతాన్ని రాస్తున్నాము, నువ్వు ఇలాగా శబ్దం చేయడం వలన అంతరాయం జరుగుతున్నది, కాబట్టి నీవు గుప్తంగా ప్రవహించాలి అని ఆమెకు చెప్పడం జరిగింది. కాబట్టి ఎక్కడైనా కానీ సరస్వతి నది మనకు ఆ ప్రవహించే విధానము లోపల నుంచే, నది లోపల నుంచే ప్రవహిస్తూ ఉంటారు. ఆ విధంగా ఆ కురుక్షేత్రం దగ్గర సరస్వతి నది ప్రవహిస్తున్నది. భగవానుడు కూడా తన యొక్క బంధుమిత్రాదులతో అక్కడ వచ్చి ఒక సూర్యగ్రహణం రోజు స్నానం చేశారు. అలాంటి కురుక్షేత్రం యొక్క ఆ నదిలో స్నానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యాన్ని మనము ఈ కామికా ఏకాదశిని మనము అనుసరించడం వలన కలుగుతుంది అని చెప్పడం జరుగుతున్నది. ఇక కొంతమంది భూదానాలు, దానాలు ఎన్నో ఉన్నాయి. అన్నదానం ఉంది, భూదానం ఉంది, గోదానం ఉంది, అలాగ ఉన్నాయి. కానీ కొంతమంది భూమి దానం చేయడం వలన ఎంతో ఫలితాన్ని పొంది స్వర్గలోకానికి పొందుతారు అని చెప్తారు. అలాంటి భూదానం ఇచ్చినంత పుణ్యమట ఈ కామికా ఏకాదశిని మనము అనుసరించడం వలన. అంటే ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకుంటవన్నీ కూడా చేయలేకపోయినా కానీ మనము ఈ ఒక్క ఏకాదశిని పాటించామనుకోండి, అంతటి ఫలితాన్ని పొందిన వాళ్ళము అవుతాము. ఇక నేపాల్ దేశంలో గండకీ నది ఉన్నది. ఆ గండకీ నది యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే ఆ నదిలో మాత్రమే మనకు శాలిగ్రామ శిలలు దొరుకుతాయి. అలాంటి శాలిగ్రామ శిలలు కావాలంటే మనము ఆ ప్రాంతానికే వెళ్ళాలి. ఆ నదిలో స్నానం చేసి ఆ యొక్క గండకీ నదిని మనం కోరుకోవాలి. ఈ విధంగా నేను శాలిగ్రామ శిలను పూజించాలని కోరుకుంటున్నాను అని ప్రార్థించి ఆ శిలను తెచ్చుకోవాలి. లేకపోతే గురువులు ఎవరైనా మనకు బహుమతిగా ఇవ్వాలన్నమాట. ఆ విధంగా అలాంటి ఆ యొక్క గండకీ నదిలో వెళ్ళి స్నానం చేసి శాలిగ్రామ శిలను పొందితే ఎంత పుణ్యమో అంతటి పుణ్యాన్ని మనము ఈ కామికా ఏకాదశిని చేయడం వలన కలుగుతుంది. ఇక ఒక గోవుని, గోవుతో పాటు దూడను దానం చేస్తే ఎంతో ఫలితం అంటారు. ఆ ద్వాపరయుగంలో చూడండి, నందమహారాజు దగ్గర 80-90 లక్షల గోవులు ఉండేవి. అన్ని గోవులను కూడా వారు సంరక్షిస్తూ ఏ ఉత్సవాలు జరిగినా కానీ ఆ ఉత్సవాల సమయంలో బ్రాహ్మణులకు వారికి అందరికీ కూడా ఆ గోవులను దానం ఇస్తూ ఉండేవారు. అంటే ఏమిటి గోదానము అనేది ఎంతో అంటే ఆ గోవులోనే సకల దేవతలు ఇమిడి ఉన్నారు కాబట్టి అంతటి గోదానము అనేది చాలా గొప్పదైన విషయము. ఆ విధంగా ఆ గోవుని దూడను దానం చేస్తే ఎంతటి ఫలితాన్ని పొందుతామో అంతటి ఫలితమే ఈ కామికా ఏకాదశిని మనము అనుసరించడం కూడా. ఇక ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత అంటే భగవంతుడు ఆ రోజు శ్రీ మహావిష్ణువుని గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు అందరూ కూడా చారణులు అందరూ ఆయన యోగ నిద్రలో ఉన్నప్పుడు వీరు అందరూ కూడా ఆయన్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉంటారట. అలాంటి గొప్పదైన రోజు కాబట్టే కామికా ఏకాదశిని అందరూ కూడా పాటించాలి. ఇక ఆ కామికా ఏకాదశి రోజు ఏం చేస్తాము మనము? ఉదయాన లేచి స్నానం చేసి చక్కగా భగవంతునికి పత్రం పుష్పాలతో, తర్వాత సుగంధ ద్రవ్యాలతో ఆ విధంగా అన్నీ కూడా ఏర్పాటు చేసి భగవంతుణ్ణి మనము ఆరాధిస్తాము. అలాగా ఆరాధించి ఉపవాసం చేస్తాం. ఉపవాసం చేసినప్పుడు, ఉపవాసము అంటే భగవంతునికి సమీపంగా ఉండి ఆయన గురించి అన్నీ తెలుసుకోవడం, ఆయన గురించి నామ సంకీర్తన చేయడం, ఇదే ఉపవాసం.
ఇలాంటి ఉపవాసం చేసేటప్పుడు చాలామంది ఆ జాగరణ కూడా చేస్తారు. అలాంటి జాగరణ చేసే ఉపవాసాలలో ఈ కామికా ఏకాదశి కూడా ఒకటి. అలాగ జాగరణ చేయడం వలన, భగవంతునికి చేరువుగా ఉండడం వలన ఆ రోజుల్లో ఎవరికైనా మృత్యువు అనేది సంభవిస్తే కూడా యమధర్మరాజు కూడా దరిచేరరట. ఎందుకు? హరినామ సంకీర్తనం చేస్తూ, హరిని స్మరిస్తూ, కీర్తిస్తూ, స్మరణం చేస్తూ ఉండడం వలన ఆయన కూడా దరిచేరరు. మనకు భాగవతంలోనే తెలుసు. యమధర్మరాజు ఆయన యొక్క భటులకు చెప్పి ఉన్నారు, యమభటులకు, ఎవరైతే హరినామ సంకీర్తన చేస్తూ ఉంటారో అలాంటి వారి దరిదాపులకు కూడా మీరెవ్వరు కూడా వెళ్ళకూడదు అని శాసించి ఉన్నారు. కాబట్టే మనం చెప్తాము, భగవంతుని యొక్క భక్తియుత సేవలో ఉన్నప్పుడు మనము మృత్యువుని కూడా దాటవేసుకోవచ్చు అని. అంటే మీ మృత్యువు అనేది అందరికీ సహజమే, కానీ దానిని తప్పించుకోవచ్చు ఒక సమయంలో. ఎలాగంటే ఆ యొక్క హరినామాన్ని మనం జపిస్తూ జపిస్తూ అలాగే ఉండడం వల్ల అలాగ మృత్యువాత పడినప్పుడు కూడా ఆ యముడు దగ్గరికి రాడనమాట. ఇంకా మనము చెప్పనప్పుడు అలాగ మృత్యువాత పడితే చెప్పలేము కదా, అది వచ్చి మన యొక్క కర్మని అనుకోవాలి ఆ విధంగా ఇది చేసినప్పుడు. కాబట్టి నిత్యము ఆ హరినామాన్ని జపిస్తూ ఉండాలి. ఇక అజాం విలన్ చూడండి, అలాగే అజాం విలన్ కూడా చివరి రోజుల్లో ఆయన అసలు మొదట భక్తి చేయకుండా ఉన్నారు. ఆ చివరి రోజుల్లో తన కుమారుడైన నారాయణాన్ని పిలిచినందుకే అక్కడ దేవత వాళ్ళు వచ్చేసారు, భగవంతుని యొక్క పార్షదులు వచ్చి ఆయన్ని తీసుకుపోవడానికి వచ్చారు. అదేవిధంగా యమభటులు వచ్చారు, ఎందుకంటే ఆయన చాలా పాపిగా ఉన్నాడు కాబట్టి. కానీ అక్కడ నెగ్గినది ఎవరు? భగవంతుని యొక్క పార్షదులే ఆయన్ని వైకుంఠానికి తీసుకువెళ్ళారు. ఆ విధంగా ఆ నామంలో అంత యొక్క ప్రాముఖ్యత ఉన్నది. కాబట్టి అలాంటి నామాన్ని మనము ఇలాంటి Ekadashi రోజులలో మనము చేయడము అనేది ఇంకా మనకి చాలా ముఖ్యం అనిపిస్తుంది. ఇక ఈ యొక్క కామికా ఏకాదశి విశిష్టత తెలుసుకున్నాము. కామికా ఏకాదశి వ్రత విధానం ఎలాగా చేయాలి అంటే, ఆ రోజు పూర్తిగా భగవంతునికి తులసి ఆకులతో పత్రాలతో ఆయనకు అర్పించి మనము పూజ చేయాలి. ఎందుకు? తులసి మాతను మనము ఇంట్లోకి ఆహ్వానించి ప్రదక్షిణ కూడా చెయ్యాలి. ఆ రోజు ఆ విధంగా తులసితో ఆయనకు అర్పించడం వలన చాలా తృప్తి పడతారు శ్రీహరి. కాబట్టి అలాంటి ఆయన ప్రీత్యర్థం చేశాము కాబట్టి మన కోరుకున్న అన్ని విషయాలు కూడా నెరవేరుతాయి. ఇక్కడ కామిక అని అంటే మనం కోరుకున్న విషయాలు అంటే ఇక్కడ భౌతికపరమైన విషయాలు కాకుండా ఆధ్యాత్మికమైన విషయాలను మనము కోరుకోవాలి. ఎలాగా భక్తి మార్గంలో ఉండాలి, భక్తియుత సేవ చేసుకోవాలి, చివరి సమయంలో కూడా నేను నిన్ను మర్చిపోకుండా నీ నామాన్ని పఠిస్తూ ఉండాలి. అలాంటివి కోరుకున్నప్పుడు అది మనకి ఆధ్యాత్మికతలో ముందు తీసుకువెళ్ళడానికి ఇదవుతుంది. భౌతికపరమైన విషయాలన్నీ కూడా నస్వరాలే, కోరిన వరకు జరుగుతాయి, తర్వాత అవి శాశ్వతాలు కాదు. కాబట్టి మనము ఎలాంటి రోజుల్లోనైనా భగవంతునికి ఆధ్యాత్మికతమైనటువంటి విషయాలని కోరుకోవాలి. ఈ యొక్క Ekadashi రోజున భగవంతునికి ఆ విధంగా తులసిని అర్పించాలి. ఉదాహరణకి ఒక కమలపత్రం ఉన్నదని, పువ్వు అదే కమలం ఉన్నది కదా, దాని యొక్క ఆకు తామరాకు అంటాం కదా, ఆ యొక్క ఆకు మీద నీటి బిందువు పడినప్పుడు ఆ ఆకుకు ఆ నీటి బిందువు అంటుకోదు, అలాగే క్రిందకు పడిపోతుంది. అంటే ఎలాగ ఆ యొక్క నీరు ఆ తామరాకుకు అంటదో ఆ విధంగానే మనము ఈ ఏకాదశిని మనము చేయడం వలన మనలో మలినము అనేది మనకు అంటే పాపకర్మలు అనేవి మనను దరిచేరవు అని ఉదాహరణతో చెప్తున్నారు. ఇక ప్రతి భగవంతునికి ఆ తులసిని అర్పించడము ఆ రోజు ముఖ్యమైన విషయం. మళ్ళీ తులసికి యొక్క ప్రార్థన చేసి ప్రదక్షిణం చేసి మొదట తులసి మాతను తృప్తిపరచాలి, తర్వాతనే శ్రీహరి తృప్తి అవుతారు. కాబట్టి ఆ రోజు తప్పకుండా, ఆ రోజనే కాదు ఏ రోజైనా కానీ శ్రీహరికి మనము పూజ చేస్తున్నాము అంటే తులసి మాతను తప్పకుండా పూజించాలి. ఇక కామికా ఏకాదశి పూజ ఆ రోజు ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఆ ఉపవాసం చేయడం వలన నవమణులు అంటే నవరత్నాలు అంటారు. ఏమి మనకు బంగారము, వెండి, ముత్యాలు, తర్వాత మణులు, మాణిక్యాలు, రత్నాలు, ఇలాంటివన్నీ నవ విధాలు ఉన్నాయి కదా. వాటినన్నింటినీ కూడా దానం చేస్తే మనకు ఎంత ప్రతిఫలము ఉంటుందో అంతటి ఫలితాన్ని పొందుతామంట. మనమొచ్చి అంతటి బంగారం వెండి ఇచ్చేంత పరిస్థితి కాదు, కానీ అలాగే ఇవ్వకపోయినా కానీ మనము ఈ యొక్క కామికా ఏకాదశిని మనము ఆ రోజు చేయడం వలన అంతటి ఫలితాన్ని మనము పొందుతాము. అంటే ఏమి, ఆ ఏకాదశిని మనము చేయాలి, భగవంతునికి ప్రీత్యర్థంగా చేయడం ఒక్కటే కానీ ఈ విధంగా అశ్వమేధ యాగాలు చెయ్యాలి, లేకపోతే ఇలాగ మణులు రత్నాలు అన్నీ దానం ఇవ్వాలి, గోవులను దానం ఇవ్వాలి అని కాదు. ఆ ఏకాదశిని చేయడమే వీటినంతటి చేసినంతటి ప్రతిఫలాన్ని మనము పొందుతాము అని చెప్పడమే. ఈ విధంగా Ekadashi రోజు, కామికా ఏకాదశి రోజు భగవంతుణ్ణి మనము ప్రార్థించాలి. మరి ప్రాముఖ్యత తెలుసుకున్నాము, ఆ యొక్క వ్రత విధానము ఏ విధంగా ఆచరించాలి అని తెలుసుకున్నాము. ఇక ఆ యొక్క కామికా ఏకాదశి యొక్క కథను, వ్రత కథను కూడా తెలుసుకుందాం. రత్నాపూర్ అనే నగరంలో ఒక రాజు, ఆయన పేరు హిమజిత్ అన్నమాట. ఆ రాజు చాలా గొప్ప భక్తుడు. అదేవిధంగా ప్రజలను, రాజ్యాన్ని కన్న బిడ్డల వలె పాలిస్తూ రాజ్యాన్ని సుభిక్షంగా ఉంచుకొని ఉన్నారు. కానీ ఆ యొక్క హిమజిత్ అనే ఆ రాజుకు పుత్ర సంతానం లేదనమాట. ఆ పుత్ర సంతానం లేకపోయేసరికి ఆయన చాలా బాధతో ఉండేవాడు. అందుకోసమని ఆయన ఆయన యొక్క కుల గురువులు, బ్రాహ్మణులు వారిని అందరినీ కూడా అడగడం జరిగింది. వారు కూడా ఎన్నో యాగాలు, యజ్ఞాలు చేశారు. అయినా కానీ మహారాజుకి ఆ పుత్ర సంతానం అనేదే కలుగలేదనమాట. ఆ విధంగా చాలా దుఃఖంలో ఉన్నప్పుడు ఒకసారి మహారాజు వద్దకు లోమాష అనే ఒక మహర్షి, ఆయన పేరు లోమాష, ఆ మహర్షి రావడం జరిగింది. ఆ మహర్షికి అతిథ సత్కారాలు అన్నీ చేసి ఆయనకు ఒక ఉచిత ఆసనం ఏర్పరిచి ఆయన్ని చక్కగా తృప్తిగా చేశారు ఈ యొక్క మహారాజు, హిమజిత్ మహారాజు. అప్పుడు ఆ మహర్షి ఆ యొక్క అతిథి సత్కారాలకు చాలా ఆనందపడి మహారాజుని నీకేమైనా కావాలంటే కోరుకో అన్నప్పుడు ఆ మహారాజు ఈ విధంగా నాకు పుత్ర సంతానం లేదు అని కోరుకున్నారు. అప్పుడు ఆ లోమాష మహర్షి ఆయనకు ఈ యొక్క కామికా ఏకాదశి గురించి వివరించారు. కామిక అంటేనే మనోసిద్ధి, అంటే మనం కోరిన కోరికలు నెరవేరుతుంది. కాబట్టి నీవు తప్పకుండా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించు అని చెప్పినప్పుడు ఆ మహారాజు మరుసటి రోజే కామికా ఏకాదశి ఉండడం వలన ఆ ముందు రోజే అన్ని ఏర్పాట్లను తయారు చేశారు. తర్వాత మరుసటి రోజు ఆయన చక్కగా ఉదయం వేళలో బ్రహ్మ ముహూర్తంలో స్నానాధికాలన్నీ ముగించుకొని భగవంతునికి సుగంధ ద్రవ్యాలతో, పత్రం, పుష్పం, ఫలాలతో, తర్వాత తులసి దళాలతో, ధూప దీప నైవేద్యాలతో అంతటితో చక్కగా భగవంతునికి ఆరాధన నేతి దీపంతో. మనం కూడా కామికా ఏకాదశి రోజున నేతి దీపాన్ని వెలిగించాలి. అసలు Ekadashi అంటేనే ఆ రోజు సాధారణ నూనెతో కాకుండా నేతి దీపాన్ని వెలిగించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఆ విధంగా ఈ మహారాజు కూడా భగవంతుణ్ణి ప్రీత్యర్థము అన్ని కైంకర్యములు అన్నీ చేసి భగవంతుని తృప్తిపరిచే విధంగా ఆయన ఆ యొక్క పూజను చేసి ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి జాగరణ కూడా చేశారట ఆ మహారాజు. అలాగ జాగరణ చేసి ఎలాగైనా ఉపవాసము జాగరణ అన్నప్పుడు కొద్దిగా శక్తి ఇదవుతుంది, నీరసించి ఉంటాం కదా. అలాంటి సమయంలో శ్రీ మహావిష్ణువు చాలా ఆనందపడి రోజంతా ఆయన ఉపవాసం అన్న దానికి అర్థంగా ఆయన దగ్గరనే ఉండి ఆ విధంగా అన్ని కార్యాలు చేశారు. కాబట్టి ఇక మహావిష్ణువు ఒక భిక్షువుని రూపంలో అక్కడికి రావడం జరిగింది. వచ్చేసరికి మహారాజు ఆయనను లోపలికి ఆహ్వానించి తర్వాత అన్ని అతిథి సత్కారాలు అన్నీ చేసి ఆ భిక్షువు తృప్తి పడే విధంగా అన్నీ చేశారనమాట. అప్పుడు ఆ భిక్షు రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు చాలా సంతుష్టుడై, నీకు పుత్ర సంతానం లేక కదా నీవు ఈ యొక్క కామికా ఏకాదశిని చేశావు, నీకు త్వరలో ఆ పుత్ర సంతానం కలుగుతుంది అని ఆశీర్వదించి నిష్క్రమించారనమాట. ఆ విధంగా కొలది రోజులకు తర్వాత చక్కని ఒక కుమారుడిని ఆ యొక్క హిమజిత్ మహారాజు పొందారు. ఆ తర్వాత ఆ పిల్లవాడు కూడా పెద్దవాడై యువకుడైన తర్వాత అతనికి ఆ రాజు ఆ కుమారునికి ఆ రాజ్యాన్ని పట్టాభిషిక్తుని చేసి తర్వాత ఆ రాజు వానప్రస్థకు వెళ్ళిపోయి అక్కడే భగవంతుణ్ణి ధ్యానిస్తూ స్మరిస్తూ కీర్తిస్తూ ఆయన కూడా మోక్షాన్ని పొందారనమాట. ఇది కామికా ఏకాదశి యొక్క వ్రతం యొక్క కథ అనమాట. ఈ విధంగా ఎవరైతే ఈ కామికా ఏకాదశి గురించి తెలుసుకుంటారో లేక ఈ వ్రతాన్ని పాటించడానికి ప్రయత్నిస్తారో, పూర్తిగా ఆ రోజంతా కూడా భగవంతునికి దగ్గరగా చేరువగా ఉండడానికి ప్రయత్నిస్తారు, వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం చూసాం కదా ఎన్ని విషయాలు, అంతటి ఫలితాన్ని పొందుతారు అని కామికా ఏకాదశి యొక్క ప్రత్యేకతగా తెలియచేయడము అయినది. ఓకేనా? హరే కృష్ణ. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ.